హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి సోమవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఉదయాన్నే అండి, టైం వచ్చేసి 7 అలా అవుతుందనమాట. ఇంట్లో నిద్ర లేవగానే ఫస్ట్ అయితే ఇల్లంతా సర్దేసి సోఫాలన్నీ విదిలించేసి దాని తర్వాత అయితే పిల్లల్ని నిద్ర లేపుతానండి. వెంటనే కూడా వాళ్ళని పరిగెత్తమని చెప్పకుండా, అంటే బ్రష్ చేయండి, స్నానానికి వెళ్ళండి ఇలా కాకుండా కొంచెం వాళ్ళతో ఒక 5 నిమిషాలు అయితే మాట్లాడుతూ అలాగా ముచ్చట్లు పెట్టుకుంటాను అనమాట. నాకు కూడా కొంచెం అది రిలాక్సింగ్గా అనిపిస్తుంది. పిల్లల్ని నిద్ర లేవగానే భలే ముద్దుగుంటారు కదా అమాయకంగా. దాని తర్వాత కోపం వస్తూ ఉంటుంది వాళ్ళు చేసే పనులకి, ఇద్దరు కొట్టేసుకుంటారు ఫుల్గా.
ఇంకా
తర్వాత అయితే వాళ్ళని అయితే బ్రష్ చేయడానికి పంపించేశానండి. ఇంకా నేనైతే ముగ్గు పెడదామని చెప్పి వచ్చాను. నేను బయటకు వచ్చేలోపు కొంచెం అయితే డ్రై అయిపోయింది. డ్రైగా ఉన్న నేల మీద అయితే ముగ్గు పెట్టకూడదంట, అందుకని కొంచెం వాటర్ అది చల్లేసి ముగ్గు అయితే పెడుతున్నాను.
అందుకని
అలాగే డ్రై అయిపోయింది అంటే కొంచెం ఎండిపోయిన నేల మీద ముగ్గు కూడా సరిగ్గా ఉండదు కదండి. సో దానివల్ల కొంచెం వాటర్ చల్లేసి దాని తర్వాత అయితే ముగ్గు పెడుతున్నాను అనమాట. ఇంకా లౌక్య వీడియో తీసి ఏంటి ఈ రోజు లేట్ అయిపోయింది, ఉదయాన్నే కదా ముగ్గు పెట్టాల్సింది అనుకుంటారేమో.
ఇస్తా.
ఈ సీజన్ టైంలో కొంచెం నాకు టైం సెట్ అవ్వదండి. మొన్న కూడా పూజ చేసుకున్నప్పుడు అన్నారనమాట, ఒక అమ్మాయి ఏమో కామెంట్ పెట్టింది, ఉదయాన్నే లేచి చేసుకోవచ్చు కదా, కొంచెం ఎండబడిపోయిన తర్వాత ఎందుకు 10 గంటలకి అట్లాగా, ఉదయాన్నే సూర్యోదయానికి ముందే పూజ చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. అది మంచిదేనండి, అందరూ కూడా ఏదైనా కానీ ముందు ప్రియారిటీ దానికే ఇస్తారు. కాకపోతే అందరికీ సూర్యోదయానికి ముందే అవ్వదు కదండి పిల్లలున్న ఇంట్లో అలాగా. కాకపోతే కొంతమంది చేసుకుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓపిక ఉంటుంది కదా. సో ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసినంత వరకు రీసెంట్ టైమ్స్లో మనం తినే ఫుడ్కి వాటికి ఏంటంటే చాలామందికి ఎనర్జీస్ అనేవి తక్కువైపోతున్నాయి. ఇంకా నిద్ర లేచినప్పటి నుంచి ఎంత 5 గంటలకు నిద్ర లేచినా కానీ మనం ఇంట్లో పనులు చక్కబెట్టుకొని పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేలోపు 9 అయిపోతుంది. ఆ తర్వాతనే కొంచెం మనం పూజ చేసుకోవాల్సి వస్తుంది. సో కాకపోతే కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదండి, రేపు వరలక్ష్మి వ్రతము, పండుగలప్పుడు, ఇలాంటి టైంలో మాత్రం కొంచెం వీలైనంత వరకు ఎర్లీగా చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాము.
ఇవి ఎక్కడే సెటిల్ అయిపోయావు. సో ఫైనల్గా ముగ్గు అయితే కొంచెం కలర్ఫుల్గా చేసామన్నమాట. మరీ తెల్లగా అయిపోయిందని చెప్పి కొంచెం కలర్స్ అవి పెట్టాను. ఎల్లో అండ్ రెడ్ కలర్ ఉంటుంది కదా, అది కూడా లేదు. ఈవినింగ్ అలా బయటకు వెళ్తే తెచ్చుకోవాలన్నమాట ముగ్గు పిండి అవన్నీ కూడా. చూడండి. సో ఫైనల్గా ముగ్గు అయితే పెట్టేసాం. ఇంక లోపలికి వెళ్ళిపోదాం అలా. ఓకే పదా.
రెడ్ కొంచెం
అవన్నీ ఎక్కడుంది రెడ్? ఆరెంజ్ అది. గోంగూరతో ఏదన్నా చెయ్యాలి. కొంచెం కోసేసి నేను కొంచెం ఉంచుకొని ఇంక వేరే వాళ్ళకి కూడా ఇవ్వాలి, వాళ్ళకి కూడా పంపిస్తా. ఉంది కాబట్టి దొరక్కైతే కాదు, ఫ్రెష్గా ఉంటుంది కదా. ఎవరికైనా వీడియోలో చూసినప్పుడు మా వాళ్ళు ఉంటారు కదా, అడుగుతూ ఉంటారనమాట ఎట్లా పంపించు అని చెప్పి. అందుకని అప్పుడప్పుడు కోసి పంపిస్తూ ఉంటాను. నేనైనా కానీ ఒకదాన్ని ఎంత తినలేను కదా. అప్పటికే మొన్న కోసాము 2 డేస్.
ఇంక ఈరోజు కొంచెం ఒక అర్ధగంట లేట్ అయిందండి. మామూలుగా 6:30కి అలా లేచి ఈ టైంకంతా ముగ్గంతా అయిపోయి లోపలికి వెళ్ళిపోయి ఇంక బట్టలు మిషన్లో వేయడం ఆ పనులన్నీ చేస్తాను. కాకపోతే ఈరోజు క్లైమేట్ ఎందుకో ఉదయాన్నే కొంచెం వర్షం పడేలాగా ఉందన్నమాట, చాలా చల్లగా ఉంది. ఇంకా మొక్కల వైపు చూస్తే అలాగా చూపించాలనిపించింది అనమాట మీకు కూడా. గోంగూర చూసారు కదా ఎంత పచ్చగా ఉందో. తర్వాత అలాగే జామ చెట్లు ఇవన్నీ కూడా ఫ్రెష్గా వస్తున్నాయి. కాకపోతే నా పూల చెట్లే అండి డల్ అయిపోయాయి పెద్ద మొక్కల వల్ల. ఈసారి వస్తే నేను అసలు తీసేస్తాను. నాకు ఈ పండ్ల మొక్కల కంటే కూడా పూల మొక్కలు ఇలాంటివంటే ఇష్టం అనమాట. రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి. అండ్ ఇక్కడ మీకు వెనక కనిపిస్తుంది కదండి, దీని గురించి మాట్లాడితే చాలామంది అన్నారు, అనిత మీకు ఇంటి ముందు ప్లేస్ ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు నువ్వు ఆ చెట్లు వేసావు కదా, దానివల్ల చాలా అందం వచ్చింది ఇంటికి. రేపు అంటే మంది కాదంటున్నావు కదా ఆ స్థలం, ఎవరైనా తీసుకుంటే అవన్నీ తీసేస్తే ఇంటికి అందం పోతుంది, స్థలం ఎప్పటికైనా రేట్స్ పెరుగుతాయి కదా, అది నువ్వే తీసేసుకో అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పటి నుంచి కాదు చాలా టైమ్స్ ఎప్పుడైతే నేను ఇక్కడ మొక్కలు నాటడం స్టార్ట్ చేశానో అప్పుడు అడిగారు స్థలం మీదేనా అంటే, కాదండి పక్కన వాళ్ళది ప్లేస్ ఉందని వేశాను అని చెప్పేసి వీడియోలో చెప్పానమాట. అప్పటి నుంచి మీరే తీసేసుకోండి, మీరే తీసేసుకోండి.
కొంతమంది అయితే మీరే కొనేసారు, మీరు కొనకపోతే వేరే వాళ్ళ స్థలంలో మీరు ఎందుకు మొక్కలేసారు అని అంటూ ఉంటారు. ఈ బొప్పాయి చెట్టు వచ్చేసి మేల్ అండి,
పువ్వులు వచ్చేస్తాయి, మొత్తం ఫ్లవరింగ్ వస్తుంది అనమాట బంచెస్ బంచెస్గా. అవి మనకి యూజ్ అవ్వవు, ఉన్నా కానీ అందంగా కూడా ఉంటుంది. కాకపోతే నాకు ఇక్కడ ఏంటంటే కరివేపాకు చెట్టు ఉందండి. ఆ కరివేపాకు చెట్టు అయితే ఈ నీడ వల్ల చాలా వరకు పాడైపోతుంది అనమాట. అందుకని ఆ బొప్పాయి చెట్టుని అయితే విరగ్గొట్టేశాను, దేనికి యూజ్ లేకుండా అని చెప్పేసి. మునగ చెట్టు కూడా మంచిగా మనకి కాపుకొచ్చేసింది. ఇంకా ఆ స్థలం విషయానికి వస్తే ప్రజెంట్ మేము ఉండేది కూడా మీకు చూడడానికైతే అంత రిచ్ ఏరియా లాగా కనిపించదండి. ఈ ఏరియాలో కూడా పర్ అంకణం వచ్చేసి దగ్గర దగ్గర 170 180 దాకా ఉందండి.
170,
అంటే 1,80,000 దాకా ఉందన్నమాట. అది కూడా ఇచ్చేవాళ్ళు లేరు. రీసెంట్గా ఆ స్థలం ఉంది కదా, అక్కడైతే వేరే వాళ్ళు సేల్ చేశారనమాట 1,70,000కి. మనం కొన్నప్పుడు 1,40,000 1,30,000 అట్లా ఉండే అనమాట పెర్ అంకణం వచ్చేసి. మా సైడ్ అంకణంతో కొలుస్తారండి. మన ఇంటి స్థలం వచ్చేసి 19 అంకణాస్ అనమాట. సో ఇది వచ్చేసి 20 ఉంటుంది మన ఎదురుగా ఉండే ఫ్లాట్ వచ్చేసి. ఇంకా పెద్దగా బెడ్రూమ్స్ అవి పడతాయంట.
ఇంకా
పోతే ఆ స్థలం విషయానికి వస్తే మీ అందరు చెప్పేది చాలా మంచి పని. మీ అందరూ బ్లెస్ చేయడం వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను ఎప్పుడు రెంట్ హౌస్ చేరినా కానీ అనిత నువ్వు ఏదో ఒక రోజు సొంత ఇంట్లో ఉంటావు, సొంత ఇంట్లో ఉంటావు అని మీరు అందరూ బ్లెస్ చేశారు. ఆ కామెంట్స్ని నేను ఇప్పటికీ మర్చిపోనండి. నేను ఒక రెంట్ హౌస్ చేంజ్ అయినప్పుడు ఫస్ట్ ఎన్ని కామెంట్స్, కొన్ని వందల కామెంట్స్ చేశారు. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు కాబట్టి ఈరోజు నేను ఇలా ఉన్నాను.
అండ్
ఇప్పుడు మేము వేసింది కూడా కొంచెం రిస్క్ స్టెప్ అండి. సో దాంట్లోనే ఇప్పుడు మేము కొంచెం సతమతం అయిపోతూ ఉన్నాము.
నా ఎర్ర మందారాలు కూడా మొగ్గలు వచ్చాయి.
కాకపోతే పర్లేదు, నాకు ఆ కాన్ఫిడెంట్ ఉంది.
ఎర్ర మందారాలు కాదు, ఎర్ర జాజులు.
అండ్ సురేష్ గారు నేను కలిసి చేసుకుంటాం కాబట్టి మాకు కొంచెం ఏంటంటే ఫ్రీగా ఉంటుంది.
ఇది వేద్దామని చెప్పి మొన్న తెచ్చాను రీసెంట్గా, ఒక 3 నెలలు అయి ఉంటుంది.
అండ్ ఈ ఇంటి విషయంలో మా ప్రమేయం కంటే కూడాని అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కావచ్చు, దేవుడి ప్రమేయం ఎక్కువ ఉందండి.
ఇది ఇది కూడా ఫ్లవర్స్ వచ్చేసాయి అన్నమాట, మొగ్గలు. ఇది కూడా పైకి అల్లుకుంటుందంట. ఎటల్లిచ్చాలో అర్థం కావట్లే, అన్నీ తెచ్చి వేస్తానే ఉంటాను.
ఎందుకంటే మేము దీని మీద అంటే ఈ ఇల్లు కొనాలని ఒక 50% మాత్రమే ఎఫర్ట్ పెట్టాము.
కానీ ఈ మామిడి చెట్టు మేము వేయలేదండి, అక్కడే పిల్లలు ఎవరో వేస్తే పడినట్టుంది.
మిగిలిందంతా కూడా అసలు వెనక నుంచి ఏదో మనల్ని క్రియేట్ చేసినట్లు, అంటే ఏదో ఒక శక్తి దాన్ని కావాలి కావాలి అని చెప్పేసి మన దగ్గరికి తీసుకొచ్చినట్లు చేసిందనమాట.
సో ఇప్పుడు దీన్ని పీకేసేయాలి. మేమేం వేయలేము అసలు. ముట్టి పడిపోయి ఉంటుంది లౌక్య.
అంతకు మించి ఈ ఇంటి విషయంలో, ఇంకా అపార్ట్మెంట్ విషయంలో కానీ, ఒక ల్యాండ్ విషయంలో కానీ చాలా ట్రై చేసాము. లాస్ట్ వరకు వెళ్ళిపోయి కూడా చాలా క్యాన్సిల్ అయిపోయాయి. ఈ ఇంటి విషయంలో నాకు అసలు హోప్ లేదు. ఇల్లు చూడగానే నచ్చింది, ఉంటే బాగుంటుందని ఎవరికైనా అనిపిస్తుంది కదండి ఇల్లు అందంగా ఉన్నప్పుడు. అంతకు మించి ఇంకా మా ప్రమేయం లేదు. లోన్ శాంక్షన్ అవ్వడం ఇవన్నీ కూడాని సో 1 by 1 అయితే జరిగిపోయాయి. సో అలాగా మాకు కొంచెం బిగ్ స్టెప్పే వేసాము. సో ఇప్పుడైతే ఇప్పట్లో మనకి ఈ ఇల్లు తప్ప ఇంకా వేరే ధ్యాస లేదండి. మా ఫ్యూచర్కి ఈ ఇంటిని హ్యాపీగా ఎలాంటి అప్పులు లేకుండా చేసేసుకొని, then దాని తర్వాత పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనేది తప్ప, పిల్లల్ని చదివించుకొని అంటే అలా అంటే మళ్ళీ మీరు పెద్ద పెద్ద స్కూల్స్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకండి. మాకున్నందులో మేమైతే పిల్లల్ని నార్మల్ స్కూల్లోనే చదివిస్తున్నామండి.
అంటే మేము
సేవ్ చేసుకున్న మనీ అంతా కూడా ఇంటికి పెట్టేశాము. అట్ ప్రజెంట్ మాకు ఇంటికి లోన్ ఉంది. ఆ లోన్స్ ఇవన్నీ క్లియర్ చేసుకుంటూ మంత్లీ మాకు కావాల్సినవన్నీ జరుపుకుంటూ పిల్లల్ని ఒక నార్మల్ స్కూల్లో చదివించే శక్తి మాత్రమే మాకుంది. ఇంకా పెద్ద పెద్ద స్కూల్స్ అంటే ప్రజెంట్ అయితే ఆలోచన లేదు. ఇప్పటికే కొంచెం టైట్ అయిపోతూ ఉంటుందన్నమాట ఒక్కొక్క నెల. సో అది పరిస్థితి అయితే. ఇంకా కొంతమంది మా ఇంటిని చూసుకోవడానికి వీళ్ళకి ఏమి అనేలాగా అనుకుంటారు, పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కొంతమంది. బట్ అక్కడ ఏమి ఉండదండి. కాకపోతే మా కష్టం అంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇంటి కోసమే ఖర్చు పెడుతున్నాము. ఇంకా తర్వాత ఇంకా మన లైఫ్ ఎలా ఉంటుందో మనం ఏం చెప్పలేం కదా. తర్వాత అయితే ఇంకా మిషన్లో బట్టలు వేసేసానండి. తర్వాత ఇంకా మిషన్స్ దగ్గర స్టార్ట్ చేసేసి ఉన్నాను అనమాట. ఇవన్నీ కూడా మ్యారేజ్ బ్లౌజెస్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే వర్క్స్ స్టార్ట్ చేసేసి స్టిచ్చింగ్ పంపించాలి. సో ఇది ఒక్కటే పెండింగ్ ఉంది. ఇది అయిపోతే ఈవినింగ్కి నేను స్టిచ్చింగ్ పంపిస్తానమాట. ఇంకా అందుకని ఉదయాన్నే ఇంకా స్టార్ట్ చేసేసాను. నేను బయట ముగ్గు పెట్టి వచ్చేలోపు మిషన్ అయితే థ్రెడ్ అయితే బ్రేక్ అయిందనమాట. ఇంకా అవన్నీ సెట్ చేసి పెడుతున్నాను. ఒక మిషన్ అయితే ఇంకా ఆన్ అవ్వలేదు, దాని మీద వేరే బ్లౌజ్ అయితే సెట్ చేయాలి. ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి కదండి, కింద ఉన్నవన్నీ కూడా పైన పెట్టేసి క్లీన్ చేసేసామన్నమాట. ఇంకా తర్వాత కొంచెం పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఆ మిషన్ కూడా స్టార్ట్ చేస్తాము.
సో
అదండి ఆ ఇంటి విషయంలో ఉన్న విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నా, మన ప్రస్తుత సిచ్యువేషన్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టిఫిన్ దగ్గరకు వచ్చేసానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి పిల్లలకి ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. గోధుమ రవ్వ ఉప్మా. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు గోధుమ రవ్వ అయితే దొరికిందండి. మా ఇంట్లో బాగా తినేవాళ్ళం అనమాట. మధ్యలో నేను ఒక 1 ఇయర్ నుంచి డీమార్ట్కి అట్లా వెళ్ళలేదని చెప్పాను కదా, నాకు గుర్తుండదండి నిజం చెప్తున్నా. ఆ టైంకి ఏది ఉంటే అది చేసేసేయడమే తప్ప వంట మీద ధ్యాస అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఎక్స్ట్రా వర్క్స్ మీద ఉంటుందన్నమాట బ్రెయిన్ అంతా కూడాని.
ఇంకా ఆ టైంకి అలా అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. అంటే చేస్తాము, కాకపోతే మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇప్పటి వరకు గోధుమ రవ్వ ఉప్మా ఇంతకుముందు మన vlogs లో ఎక్కువ చూసేవాళ్ళు మీరు. అప్పట్లో అంటే 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అట్లా బయటకు వెళ్ళి గ్రాసరీ డిమార్ట్లు అంటే కనిపిస్తూ ఉంటాయి కదా, తీసుకొచ్చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే నాకు గుర్తొచ్చేది దోశ, ఇడ్లీ, తర్వాత నార్మల్ రవ్వ ఉప్మా, ఇంకా ఇంకేమన్నా అంటే చపాతీ, అవి మాత్రమే గుర్తొస్తాయి తప్ప ఇవన్నీ గుర్తులేవు. సో ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి అంటే ఇంకా సరిపోతూ ఉంటుంది. ఆ బ్రెయిన్ అంత దూరం వెళ్ళదనమాట. ఇంతకుముందు నేను ఏం చేసేదాన్ని ఇలాగా. సో ఇంక మొన్న డీమార్ట్కి వెళ్ళగానే చూసి, అరే ఇంతకుముందు బాగా తినేవాళ్ళు కదా పిల్లలు అని చెప్పేసి అదైతే తీసుకొచ్చాను. ఇంకా దాన్ని అయితే ఈరోజు ఉప్మా చేస్తున్నా. మొన్న కూడా ఒక రోజు చేశాను, పిల్లలు ఇష్టంగానే తిన్నారు. ఇంక ఈ రోజు కూడా చేస్తాను. ఒక 3 డేస్ అయితే, అంటే 2 డేస్ నిన్న మొన్న కూడా దోశలు ఉండే, దోశలు అయితే పోసిచ్చాను. ఇంక ఈ రోజు అయితే ఉప్మా చేసేస్తాను అనమాట. మళ్ళీ రేపు ఎల్లుండి ఇడ్లీ అట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. వారంలో ఇట్లా ఒక 3 రోజులు అలా అలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తే రోజు ఏంటి సోదనుకుంటారేమో. తర్వాత అయితే ఇంకా కాఫీ పెట్టేస్తున్నానండి ఒకవైపు, ఒకవైపు అయితే నేను టీ పెడుతున్నాను అనమాట. సురేష్ గారికి ఇంకా హెల్పర్ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి, ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టాను. ఈ లోపు రవ్వ అయితే వేయించి పెడతానండి. నేను కాఫీ తాగొచ్చేలోపు రవ్వ బాగా ఫ్రై అయిపోతుంది కదా, దాని తర్వాత అయితే ఉప్మా చేసేస్తాను. పిల్లలైతే స్నానానికి వెళ్ళిపోయారు. పిల్లలైతే స్నానం చేసి వచ్చేలోపు నేను ఈ మిగిలిన పనులు అయితే కంప్లీట్ చేసేస్తాను.
వెయ్యాలి అందుకని కదా
ఒక పూట అటు ఇటు నేనే మాస్టర్, ఒక పూట అటు ఇటుగా వస్తుంది, సర్దుకొని పోతా ఉండాలా.
1 ఇయర్ నుంచి చేస్తున్నావు.
పన్నెండు చేస్తుంటే.
మాస్టర్ ఏం దేవుడు కాదు, నేర్చుకుంటేనే మాస్టర్కి కూడా వచ్చింది తెలుసా.
ఆహా. ఉమ్,
మాస్టర్స్ అలా చేసేది, మామూలు వాళ్ళు ఎలా అట్లా పోసుకుంటారు.
ఉమ్,
సరేనా? కరెక్ట్గా ఉండాలి కాఫీ వేయించాలి. ఈరోజైతే గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇంట్లో అక్కడక్కడ బల్లులు వచ్చున్నాయి, చూసావా నువ్వు కూడా?
ఉమ్, ఉమ్.
చూసా? మామూలుగా లేవు, వచ్చున్నాయి. ఏం చేయాలి వాటిని? ఆడ బెడ్రూమ్లో ఒకటి కనిపించింది, ఈ మధ్య అస్సలు కనిపించలే మనకి.
కొంచెం అంతా ఆయిల్ వేసుకొని నేను ఈ గోధుమ రవ్వనైతే వేయించుకుంటున్నానండి. ఒక 2-3 నిమిషాలు అలా గనక వేయించుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. నార్మల్ మనకి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ ఎలా వస్తుందో.
పోయింది బుజ్జి తల్లి, వెరీ గుడ్ లౌక్య. ఫీవర్ వచ్చింది, ఫ్రైడే రెస్ట్ తీసుకునింది, సాటర్డే సండే 3 డేస్ రెస్ట్ తీసుకునింది, అయిపోయింది. 3 డేస్ కదా. ఫ్రైడే వెళ్ళలే స్కూల్కి, సాటర్డే వెళ్ళలే, సండే వెళ్ళలే.
సండే ఉండదు కదా.
ఉండకపోయినా లీవే కదా, రెస్టే కదా లెక్క.
చూసారు కదా లౌక్య సమాధానం ఎలా ఉందో. ఫ్రైడే సాటర్డే అంటే స్కూల్ ఉండింది కాబట్టి ఆమె రెస్ట్ తీసుకున్నట్లంట, సండే స్కూల్ లేదు కాబట్టి రెస్ట్ తీసుకోనట్లంట. సో ఇంకా లౌక్యకైతే ఫీవర్ తగ్గిపోయిందండి. ఆ వన్ డే వచ్చింది, బాడీ కొంచెం ఓవర్ హీట్ అవ్వడం వల్ల ఏమో తెలియదు, చాలా ఎక్కువ టెంపరేచర్ వచ్చింది. ఇంకా వెంటనే హాస్పిటల్కి అది తీసుకెళ్ళేసి చెక్ చేయించాము. హాస్పిటల్కి వెళ్ళేసరికి కూడా ఫీవర్ లేదు. ఆ వన్ డేనే నైట్ ఎందుకు అంత విపరీతంగా వచ్చిందో నాకు అర్థం కాలేదు. అది కూడా ట్యాబ్లెట్ వేయకుండా ఓన్లీ తడిగుడ్డ పెట్టగానే బాడీ అంతా కూడా కంట్రోల్ అయిపోయిందండి ఫీవర్ అనేది. ఇంకా తర్వాత మళ్ళీ ఫీవర్ రాలేదు. అయినా ఒక 48 అవర్స్ అయితే ట్యాబ్లెట్స్ అవి వాడాము. ఇంకా తర్వాత అయితే తగ్గిపోయింది, కొంచెం వేడి అది తగ్గించడానికి. సో దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అవి వాడామన్నమాట. ఇంకా తర్వాత అయితే టీ రెడీ అయిపోయిందండి. సురేష్ గారికి అండ్ హెల్పర్కి వాళ్ళకి కూడా టీ ఇచ్చేసాను. నేనైతే టీ తాగట్లేదు కాబట్టి కాఫీ అయితే కల్పించారనమాట సురేష్ గారు. నేనైతే కాఫీ తాగుతున్నాను. ఇంకా లౌక్యకి జడలు వేసేసి ఇంకా ఈ లోపు ఉప్మా రెడీ అయిపోతే పిల్లలకి తినిపించేసి స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా రవ్వ అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకా ఉప్మాలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇందులో టమాటా అవి ఏమి వేయము, జస్ట్ నేను ఏంటంటే ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చి, తర్వాత ఇంకా కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు అవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అంతకు మించి ఉప్మాలో ఏం యాడ్ చేసుకోకర్లేదు. అండ్ నార్మల్ ఉప్మాలో ఏంటంటే కొంచెం ఒక 1 గ్లాస్ అట్లా వాటర్ ఎక్కువైనా మనకి కొంచెం బాగుంటుంది తినడానికి లూజ్ లూజ్గా. బట్ ఈ ఉప్మా ఏంటంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. మరీ పొడి పొడిలాడుతూ కాదండి, కొంచెం ముద్ద ముద్దగా అట్లా ఉంటే బాగుంటుంది అనమాట. సో రవ్వ అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం లాస్ట్లో అట్లా అడుగంటిందిలేండి, బాగుంది. అండ్ ఇది కూడా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసాము కాబట్టి మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా బొంబాయి రవ్వ ఎలా అయితే వస్తుందో స్మెల్ అలాగే వస్తుంది. ఇంక ఇందులోనే కొంచెం మనము ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు అవి చెక్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇంక అంతకు మించి ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. అండ్ ఇది గోధుమ రవ్వ కాబట్టి హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి అంటుంటారనమాట. ఇది గోధుమ రవ్వ. అండ్ మనం తినేది బొంబాయి రవ్వ అంటే అది దేంతో వస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది మీతో మాట్లాడుతూ ఉంటే.
అది బియ్యం
రవ్వ అనుకుంటా, ఎందుకంటే ఇంతకు ముందు అమ్మ ఎప్పుడైనా కానీ పిండి అవి తిరగల్లో జల్లించేవారండి ఇంతకు ముందు రోజుల్లో. అలా చేస్తున్నప్పుడు రవ్వ కొంచెం మిగిలితే వాటితో కూడా ఉప్మా చేసేదనమాట. సో అది ఇది సేమ్ ఒకటేనా? ఇదంటే గోధుమ రవ్వ అంటే ఒకే గోధుమలతో వస్తుంది. మనం రెగ్యులర్గా వాడే వైట్ రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది దేంతో వస్తుంది నాకు కామెంట్ చేయండి, మీకు తెలిస్తే చెప్పండి. నాకు నిజంగా డౌట్ వచ్చింది. దాని తర్వాత అయితే ఇంక ఉప్మా అది తినేసి పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. టైం వచ్చేసి 11 అలా అవుతుందనమాట. ఇంక ఈరోజైతే ఒక కస్టమర్కి బ్లౌజెస్ అయితే డెలివరీ ఇవ్వాలి. నేను ఇంకా అవన్నీ టైలర్ దగ్గరకు వస్తే అవన్నీ చూసుకొని ప్రైజెస్ అవి వేపిస్తున్నాను అనమాట.
నాకు గుర్తుండదండి, మర్చిపోతూ ఉంటాను. ఇంకా మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజెస్ కానీ అవన్నీ కూడా చాలా ఉంటాయి చూసుకోవాల్సినవి. అవన్నీ ఇంకా సురేష్ గారి దగ్గర ఉన్నప్పుడే చేయిస్తానమాట. ఇంకా సురేష్ గారు అయితే టౌన్లోకి వెళ్ళాలని చెప్పేసి రెడీ అయి ఉన్నారు. షర్ట్ వేసుకోలేదు, అందుకనే కెమెరా కొంచెం కవర్ చేశాను. ఇంకా తను ఉండగానే తనకి కొంచెం చెప్పేసి మొత్తం కూడా సెట్ చేసి పెడుతున్నాను. ఇంకా బిల్స్ ఫాల్ అవి చేయిస్తూ ఉంటాము, అన్నీ ఉంటుంది కదండి పని అనేది, అన్నీ చేయించేసి ఒకేసారి పంపిస్తాను అనమాట. ఎవరైతే స్టిచ్చింగ్ కావాలి అంటారో వాళ్ళకి స్టిచ్చింగ్ అయితే ఎక్కువ చేయించనండి, బిజీగా ఉంటారు. కొంతమంది తెలియదు అనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే మాకు ఎవరు టైలర్ ఐడియా లేరండి, కట్ వర్క్స్ అవి సరిగ్గా చేయరు కదా, మీరు వీడియోస్లో చూపిస్తున్నారు బాగుంటుంది అంటే అలాగా కొన్ని కొన్ని అయితే చేయిస్తూ ఉంటాను. సో ఇవన్నీ కూడా పడార్పల్లి నుంచి నెల్లూరులో ఉండే వాళ్ళవే అండి. వాళ్ళైతే ఇచ్చేసి వెళ్ళారనమాట. ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది విత్ స్టిచ్చింగ్ కాబట్టి ఒక 2-3 డేస్ అయితే లేట్ అయింది, మళ్ళీ హెవీ వర్క్స్ కాబట్టి. ఇంకా వాళ్ళకైతే మొత్తం సర్దేసి ప్యాక్ చేసి పెడుతున్నా. వాళ్ళు ఏ టైంలో అయినా రావచ్చు. ప్యాక్ చేసేసి బిల్ వేసి పెట్టేసామనుకోండి, వాళ్ళు కూడా మనీ అది రెడీ చేసుకొని వచ్చి ఒకేసారి తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా దాని తర్వాత ఆ రోజు నార్మలే అండి, అంతకుమించి ఇంకేం లేదు. పిల్లలకి క్యారేజ్ పంపించడం అది అనమాట. దాని తర్వాత బ్లాగ్ అయితే నేనేం షూట్ చేయలేదు. ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఎంబ్రాయిడరీకి సంబంధించిన వర్క్స్ అవి చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.
Hi అండి, I'm Anitha Pathipati. ఈరోజైతే మీ అందరితో పాటు మరికొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇవన్నీ కూడా పెళ్లి కోసం అయితే రెడీ చేయించుకున్నారనమాట. టోటల్గా 3 పట్టు శారీస్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రెండు నన్ను కవర్ అవుతాయి. కస్టమర్ వచ్చేసి నెల్లూరులో పడార్పల్లి నుంచి అయితే వచ్చారండి. పడార్పల్లేనా? ఒక 30 to 20 minutes distance అయితే ఉంటుంది. చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. సో మీలో కూడా ఎవరైనా రావాలి అనుకుంటే స్క్రీన్ మీద అయితే నంబర్ ఇస్తానండి, కాల్ చేయండి. ఒకవేళ కాల్ అది లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, మెసేజ్ పెట్టండి కంపల్సరీ, మేము ఇట్లా నెల్లూరు పలానా టైంకి రావాలి అనుకుంటున్నామని. సో దానికి సంబంధించి నేను లొకేషన్ షేర్ చేయడం అండ్ మీతో మాట్లాడడం మెసేజెస్ ద్వారా ఎలాగోలాగా ఏర్పాటైతే చేస్తాను. కొంచెం కాల్ చేసి ఆపేయకుండా మెసేజ్ కూడా పెట్టండి, రెస్పాండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. First of all bridal design మన సిగ్నేచర్ డిజైన్ అనుకోవచ్చు. సో రెగ్యులర్గా కూడా వేస్తూ ఉంటానండి. పెళ్ళిళ్ళ సీజన్లో ఎన్ని వేస్తానో తెలీదు, బట్ దీనికి కష్టం ఉంటుందండి, మామూలుగా ఉండదు, చాలా టైం టేకింగ్ వర్క్ అనమాట. సో చూడండి డిజైన్ ఎంత బాగుందో. శారీ అయితే ఇది కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఇందులో ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నామండి. ఈ డిజైన్కి మాత్రం కంపల్సరీ నేను ప్లెయిన్ క్లాత్ తీసుకోమనే చెప్తాను, ఎందుకంటే అంత హెవీ not stitch వస్తుంది. మనం నార్మల్ శారీస్ మీద క్లాత్స్ వేసామంటే అస్సలు సెట్ అవ్వదు. సో హ్యాండ్ కూడా మీరు చూసినట్లయితే చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉందో. బార్డర్ అటాచ్ చేసాము, అండ్ అటాచ్ చేసింది కూడా మీకు ఏం తెలియదు, అంత నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కట్ వర్క్ కానీ అన్నీ ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇది మంచి క్రీమ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. దానికి వచ్చేసి మెజెంటా పింక్ కాంబినేషన్, దానికి వచ్చి ఈ డిజైన్ బాగుంది కదా బ్రైడల్ డిజైన్. అసలు మగ్గం వర్క్స్ ఎందుకండి ఇలాంటి వర్క్స్ వేసుకుంటే చూడండి.
దాని తర్వాత వచ్చేసి ఇవి కొంచెం నార్మల్ డిజైన్సే. అండ్ వీటిని వచ్చేసి శారీలో క్లాత్సే యూజ్ చేయమన్నారండి, అన్నింటికి ప్లెయిన్ ఎందుకు అని చెప్పి. కొంతమందికి ఆ ఫీల్ ఉంటుంది అనమాట, శారీలో వర్క్సే అంటే శారీలో క్లాత్తోనే వర్క్ వేసుకోవాలి అని. సో వాళ్ళ ఇష్ట ప్రకారమే ఇలా అయితే వేసాను అనమాట. కొంచెం శారీలో క్లాత్స్ వేసేటప్పుడు నేను కొన్ని సజెషన్స్ ఇస్తాను, ఫ్లవర్స్ ఉండేలాగా సెలెక్ట్ చేసుకోండి అని. సో దాన్ని బట్టి కస్టమర్ అయితే ఇలాంటివి సెలెక్ట్ చేసుకున్నారండి. డిఫరెంట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసామన్నమాట. నేను కూడా కొంచెం సజెషన్స్ ఇస్తూ ఉంటాను, అన్నీ ఒకేలాగా ఉండకుండా. సో దాన్ని బట్టి అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇట్లా బంచ్ వచ్చేస్తుంది శారీ హ్యాండ్కి. బ్యాక్ అయితే సేమ్ రౌండ్ నెక్ అయితే ఇచ్చేసి దానికి వచ్చేసి ఇలా ఇచ్చామన్నమాట. చూసారు కదా, బంచ్ స్టైల్ చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ఇది పీచ్ పింక్ శారీ అండి. శారీ చూపిస్తాను. వచ్చేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, బాగుంది కదా కాంబినేషన్. కాకపోతే శారీలో క్లాత్ వచ్చేసరికి కొంచెం డల్ అయింది. సో ఇది క్రీమ్ కలర్ శారీ అనమాట. Cream and blue colour combination అయితే వచ్చింది. సో దీనికి వచ్చేసి పీకాక్ డిజైన్ అయితే వేసామండి. అన్నీ కూడా ఏంటంటే శారీలో క్లాత్స్ అన్నప్పుడు కొంచెం ఇలాగ ఫ్లవర్ డిజైన్స్, పెద్ద పెద్ద పీకాక్స్ కానీ అలాంటివి ఉండేటట్లు సెలెక్ట్ చేసుకుంటే డిజైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది డిజైన్ అయితే. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా అయితే పీకాక్ అయితే వస్తుందన్నమాట. శారీలో కూడా పీకాక్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి అయితే మ్యాచ్ చేసాము. అన్నింటికి మ్యాచ్ అవుతాయని కాదండి, కొన్ని కొన్ని డిజైన్స్ మన దగ్గర ఉంటాయి, అలాంటప్పుడు మ్యాచ్ చేసుకోవచ్చు. సో బ్లౌజెస్ ఇచ్చేసి ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ అయిపోయిందండి. ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయాయి. నాకు పలానా డేట్కి కావాలన్నారు, ఒకరోజు అటు ఇటుగా అయితే డెలివరీ చేసేస్తాను. సో ఈ రోజు అయితే ఇది అర్జెంట్, నాకు ఈ టైంకి ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే చేసైనా ఇస్తానులేండి, ప్రాబ్లం కాదు. సో ఇది ఇప్పుడైతే వాళ్ళు వస్తామన్నారు ఈవినింగ్. నేను వెంటనే ఇంకా వీడియో షూట్ చేసుకొని అన్నీ ప్యాక్ చేసి బిల్స్ వేసి పంపించేస్తాను. సో మీరు కూడా చుట్టుప్రక్కల నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎవరికైనా కానీ నేను డిజైన్స్ చేస్తానండి. కొంచెం రిప్లైస్ అనేవి నా మొబైల్ అది ప్రాబ్లం వల్ల ఇవ్వలేకపోతున్నాను. సో డైరెక్ట్ హాయ్ బాయ్ ఇలా కాకుండా నాకు ఇలా వర్క్స్ కావాలి, ఈ కాస్ట్లో కావాలనేది డైరెక్ట్ మ్యాటర్ అయితే షేర్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ మనకి సీజన్ నడుస్తుంది కదండి, టైం అది సెట్ అవ్వట్లేదు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you.